హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా అక్టోబర్ 1 నుండి రైలు ప్రయాణం చేసేవారికి కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక అక్టోబర్ 3వ తేదీ నుంచి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఆ తర్వాత దీపావళి పర్వదినం ఉంది. పండుగల సందర్భంగా పిల్లలకు సెలవులు, పెద్దలకు వర్క్ ఫ్రమ్ హోమ్లు ఉంటాయి. దీంతో సరదాగా సొంత ఊళ్ళో గడుపుదామని బయలుదేరటానికి టిక్కెట్లు బుక్ చేసుకోవాలనుకుంటే అన్ని వెయిటింగ్ లిస్ట్ టిక్కెట్లే కనిపిస్తాయి. ఏం చేయాలో తెలియడం లేదు. ఇక బస్సుల్లో వెళ్దామంటే వాటికి కూడా భారీ ధర పెట్టి టిక్కెట్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రయాణికులకు తీయటి శుభవార్తను వినిపించారు. ప్రయాణికుల ఇబ్బందులను అర్థం చేసుకున్న రైల్వే మంత్రి వారి కోసం ప్రత్యేకంగా 6000 రైళ్లను దేశవ్యాప్తంగా నడిపించబోతున్నట్లు ప్రకటించారు. దీపావళి, దసరా, ఛత్ పండుగల కోసం దేశవ్యాప్తంగా రాకపోకలు ముమ్మరంగా సాగుతాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేకంగా రైళ్లను నడిపించడంతో పాటు ఇప్పుడు నడుస్తున్న రైళ్లకు అదనపు బోగీలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది కూడా మరో శుభవార్తే. గత ఏడాది ఇదే సమయానికి 4429 రైళ్లను నడపగా ఈ ఏడాది 5975 రైళ్లను నడుపుతున్నట్లు మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రస్తుతం నడుస్తున్న 108 రైళ్లకు జనరల్ బోగీల సంఖ్యను పెంచింది. కొత్తగా 12,500 బోగీలు అందుబాటులోకి వచ్చాయి. దీనివల్ల కోట్ల మంది ప్రయాణికులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా తమ గమ్యస్థానాలకు చేరుకోవాలని మంత్రి వ్యాఖ్యానించారు. 2 నెలల క్రితమే భారతీయ రైల్వే ఓ కీలక ప్రకటన చేసింది. పండగలతో సంబంధం లేకుండా సాధారణంగా దూర ప్రాంతాలకు ప్రతిరోజు నడుస్తున్న రైళ్లలో జనరల్ బోగీలు సరిపోవటం లేదని, ఇందులో కిక్కిరిసి ప్రయాణించాల్సి వస్తుందని, చివరకు మరుగుదొడ్లలో కూడా నిలబడి ప్రయాణం చేయాల్సి వస్తుందని, ఇటువంటి ఇక్కట్లను తప్పించాలని అదనంగా జనరల్ బోగీలు కూడా ఏర్పాటు చేయాలంటూ రైల్వేపై ఒత్తిడి తెచ్చింది. దీంతో దూర ప్రాంతాలకు ప్రయాణించే అన్ని రైళ్లకు 2 జనరల్ బోగీలను ఈ నెలాఖరు నుంచి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే జోన్ల పరిధిలో, డివిజన్ల పరిధిలో తిరిగే రద్దీ రైళ్లకు కూడా వీటిని ఏర్పాటు చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి ప్రయాణికుల ఇబ్బందులను అర్థం చేసుకున్న రైల్వే మంత్రి వారి కోసం ప్రత్యేకంగా 6000 రైళ్లను అయితే దేశవ్యాప్తంగా నడిపించబోతున్నట్లు ప్రకటించారు. ఇక దీపావళి, దసరా, ఛత్ పండుగల కోసం దేశవ్యాప్తంగా రాకపోకలు ముమ్మరంగా సాగుతాయి. ఈ నేపథ్యంలో రైళ్లను నడిపించడంతో పాటు ఇప్పుడు నడుస్తున్న రైళ్లకు కూడా అదనపు బోగీలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.